పిడి సుందరరావు అనే దుర్బోధకుడు అనేకసార్లు యేసుప్రభు యొక్క దైవత్వాన్ని అవమానించాడు. రీసెంట్గా పిడి సుందరరావు సంబంధించిన వాళ్ళు కూడా యేసుప్రభు బిచ్చగాడు అంటూ అవమానించారు. మరి యేసుప్రభు యొక్క దైవత్వ దైవత్వాన్ని నమ్మే వాళ్ళు ఏం చేయాలండి? దాన్ని ఖండించాలి. ఎంతమంది ఖండించారండి? డాక్టర్ నోవా మరియు పాస్టర్ జెర్మియా మరియు పాస్టర్ ఫెడ్రిక్ పాల్, వీళ్ళు యేసుప్రభు యొక్క దైవత్వాన్ని నమ్ముతారు. కానీ వీళ్ళు పీడి సుందరాన్ని పొగిడారు, అతని గొప్ప సేవకుడు అంటూ మాట్లాడారు. మరి వాళ్ళు యేసుప్రభు బిచ్చగాడు అన్నప్పుడు మీరు నిజంగా యేసుప్రభుని గౌరవించే వాళ్ళైతే, ప్రేమించే వాళ్ళైతే పబ్లిక్గా తను ఎందుకు ఖండించలేదు? మీ ఛానల్స్లో తమ్మునేసి పెట్టి యేసుప్రభుని అవమానించారు, తండ్రితో సమానం కాదంటున్నారు అనేసి మీరు ఎందుకు ఖండించట్లేదు? కానీ వీళ్ళని ఏమనంటే మాత్రం వీళ్ళ భక్తులు వచ్చి మనతో పోరాటం చేస్తుంటారు. అక్కడ బైబిల్ ఏం బోధిస్తుంది? బోధ నిమిత్తం పోరాటం చేయండి అంటుంది. పరిశు పరిశుద్ధులకి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాటం చేయమంటే వీళ్ళు వచ్చేసి వీళ్ళ అయ్యగారులు ఏమనంటే వచ్చి మనతో పోరాటం చేస్తున్నారు. నిజంగానే ఈ ముగ్గురు అసలు వాళ్ళు యేసు యొక్క దేవత నమ్ముతున్నారా? మరి పిడుస్తున్నాను గొప్ప పొగిడారు వీళ్ళు. నిజంగా అండి చాలా బాధ అనిపిస్తుంది ఇది చూస్తుంటే. వీళ్ళకి నిజంగా యేసుప్రభు పట్ల గౌరవం లేదు, ప్రేమ లేదు, ఏం లేదండి. అన్నీ మాటలు. నిజంగా వీళ్ళు యేసుప్రభు యొక్క దేవత నమ్మితే ఖచ్చితంగా ఖండించేవాళ్ళు. బోధ నిమిత్తం పోరాటం చేయాలని వాక్యం బోధిస్తుంటే చాలామంది బోధ నిమిత్తం పోరాటం చేయట్లేదు, వాళ్ళ అయ్యగారుల కోసం పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు చిటిల్ సతీష్ మొన్న వచ్చిన ఒక మరొక దుర్బోధకుడు పాస్టర్ క్రిస్, ఆ దుర్బోధకుడు ఆ కల్వరి టెంపుల్లో ప్రసంగించాడు. ఇప్పుడు వాళ్ళ బోధల్లో కనీసం వాళ్ళు నిజంగా బైబిల్కి వాళ్ళు నమ్మితే ఆ వెళ్ళేవాళ్ళు ఆ పాస్టర్ క్రిస్ బోధించే ఆ దుర్బోధలు, పరిశుద్ధాత్మ దేవుడి పేరు కింద పడేయడాలు ఇవన్నీ కూడా అవి మీరు ఖండిస్తారు కదా. మరి ఎక్కడ మీరు బోధించడం పోరాటం చేస్తున్నారు? చిటిల్ సతీష్ నువ్వేంటి మరి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, నువ్వు ఆయన్ని కలిసావు, మరి ఆయన బోధలు ఇవన్నీ ప్రాస్పరిటీ గాస్పలు, అదేవిధంగా ఈ పరిశుద్ధాత్మ పేరు కింద పడేయాలి ఇవన్నీ కూడా వాక్య విరుద్ధం నువ్వు చెప్తావు కదా, మరి ఏంటి ఇది ఈ విధంగా అనేసి మీరు ఆయన్ని ఆయన ఆయనతో పోరాటం చేశారా? అడిగారు ఆయన్ని? అడగరు. కానీ ఆయన్ని ఖండిస్తే మాత్రం వచ్చి నాతో పోరాటం చేస్తున్నారు, నా నా ఇష్టం వచ్చిన కామెంట్స్ చేస్తుంటారు, ఫోన్ చేసి బూతులు తిడుతుంటారు. మరి మీరు ఎక్కడ బోధ నిమిత్తం పోరాటం చేస్తున్నారు? మీరు ఎక్కడ బోధ నిమిత్తం పోరాటం చేస్తున్నారు? మీరు సంఘ సంఘ చరిత్ర చదువుతున్నారా? యేసు యొక్క దేవత కోసం చాలా మంది చనిపోయారు, చాలామంది చనిపోయారు, హతసాక్షులు అయ్యారు. బోధ నిమిత్తం పోరాటం చేయండి అంటే మీరు బోధ నిమిత్తం పోరాటం చేయకుండా మీ అయ్యగారి కోసం ఫైట్ చేస్తూ వాళ్ళు ఎన్ని దుర్బోధలు బోధించినా కానీ మా అయ్యగారే ముఖ్యం అంటూ మీరు ఆ గుడ్డి భక్తులు వెళ్తుంటే రేపు దేవుడు మిమ్మల్ని ఎలా అంగీకరిస్తాడు? మీ అయ్యగారు బోధించేది బైబిల్లో ఉన్న దేవుని కాదు. మీరు వేరొక యేసును వేరొక ఆత్మ నమ్ముతున్నారు, వేరొక యేసును వేరొక ఆత్మ నమ్ముతున్నారు. ఆయన ఆరాధించడం ఆత్మతో సత్యంతో ఆరాధించమంటే మీరు మీ అయ్యగారు చెప్పిన ఆరాధిస్తుంది తప్ప మరి బోధలు మేము నమ్ముతున్న అసలు ఆ బో బోధ ఏంటి? బోధను బట్టి రక్షింపడేది. మేము తప్పుడు సిద్ధాంతాలు నమ్మితే దేవుని తప్పుగా ఆరాధిస్తాం, అప్పుడు మేము నరకానికి వెళ్తాము, మేము దేవుని వాక్యానుసారంగా ఆరాధించాలి అని అసలు ఆ ఆ సెన్స్ లేకుండా మీ అయ్యగారు మీరు గుడ్డిగా ప్రమోట్ చేస్తుంటే వాళ్ళతో పాటు రేపు మీరు కూడా నరకానికి వెళ్తారు, వాళ్ళతో పాటు మీరు కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. మీరు పరిశుద్ధులైతే అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాటం చేస్తారు, మీరు బానిసలైతే మీ అయ్యగారి కొరకు పోరాటం చేస్తారు.